అందరికీ నమస్కారం. కావలి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మొన్న వంద అడుగుల జాతీయ జెండాను సందర్శించారు ఎన్టీఆర్ సర్కిల్ వద్ద. సందర్శించి ప్రశంసించాడు, అంతవరకు బాగానే ఉంది. తర్వాత ఈడ పైలాన్ ఎవరో ఒక విలేకరు అడిగాడు, పైలాన్ కూల్చారు కదా, పైలాన్ పైలాన్ కూల్చారు కదా, దీని మీద మీ అభిప్రాయం ఏందనో ఏదో అడిగారు. అవును, పైలాన్ కూల్చిన దగ్గర పైలానే కట్టాలి కదా అన్నాడు. పైలాన్ నీ పీరియడ్లో కూల్చడం జరిగింది, నువ్వు దగ్గర ఉండి సీసీ క్యా సీసీ కెమెరాలు ఆఫ్ చేసేసి అంతా చేసావు, నీకు తెలుసు, నువ్వు దగ్గరుండి చేయించావు, ఎవరు ఏంటి, ఎవరి చేత పగలగొట్టి చేయించావు ఏంటి అనేది నీకు క్షుణ్ణంగా తెలుసు. తొందరే లేదు, ఆ కేసు కూడా మేము రీఓపెన్ చేస్తా చేసి చేయించాము. దోషులు, నువ్వు దోష అయినా సరే నువ్వు కూడా వచ్చి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుద్ది, శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి నీకు కూడా ఏర్పడుద్ది. ఇక్కడ జాతీయ భావాన్ని, కావలి పట్ల మమకారాన్ని, అభిమానాన్ని కావలి ప్రజల్లో ముఖ్యంగా యువతలో పెంపొందింపు చేసేదానికి కావ్య కృష్ణారెడ్డి గారు సొంత నిధులతో వంద అడుగుల జాతీయ జెండాని ఏర్పాటు చేసి కావలి మాజీ శాసనసభ్యుల్ని, ఏది కావలి నియోజకవర్గం పంతొమ్మిది వందల యాభై రెండు యాభై రెండవ సంవత్సరంలో ఏర్పడింది, అప్పటి నుంచి పనిచేసిన శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు అయితేనేమి, అదేవిధంగా సినీ రంగంలో కావలికి వన్నె తీసుకొచ్చిన రాజనాల గారిని, విద్య ఎంతోమంది విద్యార్థులకి విద్యాదానం చేసి విశ్వోదయ అనే సంస్థను స్థాపించి రాష్ట్రంలోనే, ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలోనే విశ్వోదయ సంస్థలు అంటే చాలా పేరుండేది. అలాంటి దొడ్ల రామచంద్రారెడ్డి గారిని, అదేవిధంగా మన జాతీయ నాయకులైతేనేమి, అదేవిధంగా తెలుగు జాతి వన్నె తెచ్చిన నీలం సంజీవరెడ్డి గారు, వెంకయ్యనాయుడు గారు, పొట్టి శ్రీరాములు గారు, సుందరాచారి గారు, ఇలా మన సంస్కృతిని, మన జాతి ఔన్నత్యాన్ని, అదే రకంగా స్వాతంత్ర సముపార్జన చేసిన వారిని, అదేవిధంగా సేవ చేసిన మదర్ తెరిసా లాంటి వారిని, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా తెలుగు జాతి పౌరుషాన్ని తట్టి లేపి తెలుగు జాతిని ప్రపంచ ప్రపంచంలోని నలుమూలల దిశ దిశలా వ్యాపింపజేసిన మహనీయుడు నందమూరి తారక రామారావు గారిని, మహాత్మా గాంధీ గారిని ఈ రకంగా అక్కడ స్థలం ఉన్నంత వరకు చేయటం జరిగింది. నువ్వు అప్రిషియేట్ చేయాల్సింది పోనిచ్చే వాళ్ళ ఫోటో లేదే, వీళ్ళ ఫోటో లేదే. మన సోదరుడు బాబురావు చెప్పినట్టు నీ ఇంటి పక్కనే నువ్వేదో ఆక్యుపై చేస్తున్నావంట, ఏదో ఏదే అసైన్మెంట్ పొలమో ఇంకోటో ఆ కాలువ పొరంబోకు ఆక్యుపై చేస్తున్నావంట. అది కనుక ఇస్తే బ్రహ్మాండంగా నీకు నువ్వు చెప్పిన అన్ని ఏర్పాటు చేసి ఆఖరికి మీ తల్లిదండ్రుల ఫోటో కూడా ఏర్పాటు చేస్తాం. రా, నువ్వు దమ్ముంటే ఈ సవాళ్ళను స్వీకరించి అది ఇచ్చేసేయి. ఇప్పుడు కృష్ణారెడ్డి గారు దానం చేసేసారు, అది ఆయన సొంత నిధులతో ఏర్పాటు చేసి దానం దానం ఇచ్చేశాడు. ఆయన ఒక రకంగా దానకరుడు. నువ్వు ఆయన గురించి మాట్లాడుతావు, ఆయన లేఅవుట్లు ఆడేశాడు ఏడేసాడు, ఆయన ఎక్కడేసినా లేఅవుట్లు సక్రమంగా వేసాడు, నీకు తెలుసో తెలీదో. మరి నువ్వు నువ్వు ఎక్కడో బెంగళూరులో కాంట్రాక్టులు కాంట్రాక్టులు అదే రకంగా రియల్ ఎస్టేట్ చేసినాడు, నీకు తెలీదా? తుడా పర్మిషన్ ఊరికినే వస్తాయా? ఇష్టం వచ్చినట్టుగా నువ్వు నువ్వంటే ఇక్కడ ప్రైవేట్ లేఅవుట్లు వేసావు, నాలుగు వందల యాభై మూడు ఎకరాలకి ఇంకో నూట ఇరవై మూడు ఎకరాలు ప్రభుత్వ భూమిని కాలువలు అయితేనేమి, గుంటపోరం బోకులు అయితేనేమి, తర్వాత వచ్చేసి డొంకలు అయితేనేమి, ఇవన్నీ నువ్వు పూర్తి చేసుకొని దొంగ సర్వే నంబర్లు వేయించి నీ అనుచరుల చేత నువ్వు కూడా, నీకు కూడా భాగస్వామ్యం ఉంది దానిలో. కావలి ప్రజానీకం మొన్నటిదాకా నువ్వు చాలా అతి మంచోడు అనుకున్నారు. ఎప్పుడైతే నీ బుద్ధి బయటపడిందో ముప్పై ఒక్క వేలతో ఓడించి నేను పంపించేశారు. అయినా నీకు ఇంకా సిగ్గు శరం లేకుండా నువ్వు వచ్చి మాట్లాడుతున్నావు. రెండు నెలలు కాలేదు. ఏమయ్యా నువ్వు పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉన్నావు, ఏదో నంగి నంగి మాట్లాడుతాయా, ఐదేళ్లు నేను ప్రతిపక్షమయ్యా, నేనేం చేయలేకపోయాను అన్నావు. మిగిలిన ఐదేళ్లు ఏం బీకేవా నువ్వు? బాబురావు చెప్పినట్టు గడ్డి బీక్కుంటా కూర్చున్నావా? ఏం బీకేవు నువ్వు? నువ్వు మాత్రం ఒక మంచి సంస్కృతి తీసుకొచ్చావు, నువ్వు నీ సుకుమార్ రెడ్డి కలిసి గంజాయి హబ్గా మార్చారు దీన్ని. అదే రకంగా లిక్కర్ మా లిక్కర్ డాన్ అనిపించుకున్నావు నువ్వు. ఒక లిక్కర్ ఏంది నువ్వు గత ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ అప్పుడు నువ్వు నీ లిక్కర్ కేసులు లేవా? ఎక్కడో పాండిచ్చేరి నుంచో లేకపోతే గోవా నుంచో ఎక్కడి నుంచో తెప్పించి ఎంతమంది చావు కారకుడు కారకుడు అయ్యావు నువ్వు? ఎన్ని కేసులు ఉన్నాయి నీ మీద? నువ్వు నంబర్ వన్ క్రిమినల్ అయ్యా. నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారం రుచి మరిగిన తర్వాత, రక్తం రుచి రుచి మరిగిన పుల్లాగా నువ్వు బిహేవ్ చేసావు. ప్రతిపక్షాలను నోరెత్తనిచ్చావు అసలు నువ్వు. ఎవరికైనా ఎవరినైనా కుమార్ రెడ్డి అంతా అట్ట చేశాడు ఎట్ట చేశాడు అని పక్కన పెట్టి ఇంకో కృష్ణుడు తీసుకొచ్చావు. ఎంత గ్రావెల్ వేసావు, ఎంత మట్టి వేసావు. ఈ రోజు కావల్లో రుద్రకోట టోపోగ్రఫీ తెద్దాం పద, రుద్రకోట కానీ లేకపోతే ఇటు పక్క ఈ మన ఈ దగదర్తి మండలంలో కానీ బోగోలు మండలంలో కానీ మొత్తం ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్లో కానీ టోపోగ్రఫీ తెద్దాం పద. రెండు వేల పంతొమ్మిది ముందు ఎట్టుండేది, ఇప్పుడు ఎట్టుందో, ఇదంతా ఎటుపోయింది?
ఎన్ని వేల కోట్లు దోచుకున్నావా నువ్వు కావల్లో? దోచుకున్నదే కాకుండా రౌడీయిజం, గూండాయిజం, ఎవరైనా సరే ప్రతిపక్ష నాయకులు కానీ ప్రతిపక్ష కార్యకర్తలు స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి ఉందా నీ టైంలో? నువ్వంటే సిగ్గు శరం లేకుండా ఇంకా మాట్లాడతావు ప్రతాప్ రెడ్డి. రెండు నెలలు కాలా ఇంకా ఇక్కడ. ఈ రోజు రా, నువ్వు వచ్చి చూసుకో మా ఎమ్మెల్యే కూర్చొని ప్రజా సమస్యల పట్ల ఏ రకంగా ప్రజలకు అందుబాటులో ఉన్నాడో. ఇవన్నీ నీకు ప్రజాసేవ చేయటం చేత కాదు, నీ ఎంతసేపటికి దాచుకోవటం, దోచుకోవటం, దాచుకోవటం ఇది తప్ప ఇంక నీకేమన్నా చేతవా? ఆయన ఎవరో చేశాడని సుకుమార్ రెడ్డిని పంపించావు, ఇంకొక ఆయన్ని తీసుకొచ్చావు, గ్రావెల్ ట్రిప్కి ఎంత అని పెట్టావు, నాకింత రావాలని పెట్టావు. ఏందా ఇదంతా? ఏ ఎంత సంపాదిస్తావు? చాలదా నువ్వు సంపాదించుకున్నదే? నీకు నువ్వు అక్కడ అక్కడ కప్పాలు కట్టుకుంటా, అక్కడ అతను సరిపోయాడు జగన్మోహన్ రెడ్డి, అతను వారసుడిగా నువ్వు ఇక్కడ తయారు చేసావు. నువ్వు రెండో జగన్ చెప్పాలంటే రాష్ట్రాన్ని అతను దోచినట్టుగా ఇక్కడ కావాలని నువ్వు దోచి పారేసావు. ఈ రోజు భావితరాలకి ఈ గ్రావెల్ మట్టి కొరత ఏర్పడేటట్టు చేసేవా నువ్వు? సిగ్గుండాలా నువ్వు మాట్లాడటానికి? ఇంకా అదేమంటే తెలుగుదేశం నాయకులు ఎవరు మాట్లాడట్లేదు అంటున్నావు. తెలుగుదేశం నాయకులమే మాట్లాడుతున్నావు నువ్వు చేసిన అక్రమాలన్నింటినీ. ఎవరైనా ఎవరినైనా స్వేచ్ఛగా మాట్లాడినిచ్చావా? నీ అనుచరుల చేత ఫోన్లు చేయించి బెదిరిస్తావా? అదే మేము చేస్తే ఈరోజు నువ్వు తిరగలవా కావల్లో? నీ అనుచరులు తిరగలరా? నీలాగా మేము మేము కూడా గూండాయిజంగా ప్రవర్తించగలిగితే, మీలాగా మేము బిహేవ్ చేస్తే ఈ రోజు నువ్వు ప్రశాంతంగా కావాలో తిరగలవా? నీ దఫేదారులు, నీ అనుచరులు వీళ్ళందరూ తిరగలరా? కాబట్టి ఇప్పటికైనా నువ్వు బుద్ధి తెచ్చుకుని నువ్వు చేయలేని పనులు కృష్ణారెడ్డి చేస్తున్నాడు, కొంత అతను సొంత డబ్బులు పెట్టుకొని చేస్తున్నాడు అతను వీలైనంత వరకు. తర్వాత వచ్చేసి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో పయనింపజేయడానికి ఆయన అహర్నిశలు కష్టపడుతున్నాడు. నీలాగా నాలుగు రోజులు పోయి బెంగళూరు, రెండు రోజులు ఏదో విహారయాత్రలాగా కావలి వచ్చి దోచుకొని పోట్ల ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టి చేస్తా ఉన్నాడు. కాబట్టి ఇకనైనా బుద్ధి తెచ్చుకుని ఇటువంటి పిచ్చి పిచ్చి ప్రేలాపనలు మానుకొని ఉండు. లేదంటే మేం కాదు ప్రజలు బుద్ధి చెప్తారు. ఆల్రెడీ చెప్పారు నీకు, ఇంకా తరిగి కొడతారు కావలి నుంచి. ఆ పరిస్థితి తెచ్చుకోబాకని హెచ్చరిస్తూ సెలవు తీసుకోండి.